Hi friends, welcome back to our channel. ఈరోజు మనము బెండకాయ ఫ్రై చేయబోతున్నామండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి. ముందుగా మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు పల్లీల్ని ఎర్రగా వేగనివ్వాలండి. పల్లీలు కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, బాగుంటుంది ఫ్రై కాబట్టి. అలానే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు కదా పల్లీలు తినడానికి. ఇవి రెండు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలా బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇలా చక్కగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. బౌల్లో తీసుకొని అదే ఆయిల్లో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసి వేపుకోవాలి. చూసారు కదా ఎంత ఎర్రగా వేగాయో. ఇలా వేగితేనే మనకి కరకరలాడుతూ ఉంటాయండి తినేటప్పుడు కర్రీ. చూసారు కదా, ఇలా కట్ చేయాలి. మరీ పెద్ద ముక్కలైతే తొందరగా వేగవండి. ఇలా చిన్న సైజులో కట్ చేసుకుంటే మనము ఆయిల్లో వేపుకుంటాం కాబట్టి తొందరగా వేగుతాయి. ఆయిల్లో కొంచెం కొంచెం వేసుకొని వేగనివ్వాలి. మరీ క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తబడినంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. బెండకాయ ముక్కలన్నీ కూడా ఇలానే వేపుకోవాలండి. బెండకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. మనము ప్రతిరోజు కూడా నైట్ టైము ఒక బెండకాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసి ఒక గ్లాసుడు వాటర్లో ఆ ముక్కలు నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ లేవగానే ఆ వాటర్ కనుక తీసుకున్నట్లయితే మనకి మోకాళ్ళ నొప్పులకి మంచి పనిచేస్తుందండి. మంచిగా హెల్త్కి చాలా మంచిది. బెండకాయలో జిగురుతనం ఉంటుంది కాబట్టి వారానికి రెండుసార్లు కర్రీ కానీ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఇలా మొత్తం కూడా ఇలానే వేపుకొని వేరే పళ్ళెంలో తీసుకోవాలి బెండకాయ ముక్కల్ని కూడా. సాంబార్తో కానీ రసంతో కానీ చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. ఇలా మొత్తం వేపుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా ఎక్కువ అనిపించినట్లయితే కొంచెం పక్కకు తీసుకొని అదే ఆయిల్లో పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలానే రెండు ఎండుమిరపకాయలు వేసుకొని చిటపటలాడే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అదే మనం ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలండి. అలానే కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేగించాలి. మనము ఎప్పుడు పులుసు కర్రీ అలానే చేస్తుంటాము. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత బెండకాయ ముక్కల్ని దీనిలో వేసుకోవాలి. మనం వేపి పక్కన పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కల్ని ఇందులో వేసి ఇప్పుడు దీనిలో పావు టీ స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేటట్టుగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనము కలుపుకోవాలి, లేకపోతే మాడు వాసన వస్తుందండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి ఒక నిమిషం పాటు. చాలా ఈజీగా అలానే చాలా తొందరగా కూడా అయిపోతుందండి ఈ రెసిపీ. సింపుల్గా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు దీనిలో వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలండి. ఈ టైంలో వేసుకుంటే టేస్ట్ అనేది మరీ పెరుగుతుంది బెండకాయ ఫ్రైకి. కొంచెం వెల్లుల్లిపాయల్ని ఇలా దంచి వేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసే ముందు అయితే మనము గరం మసాలాని అయితే యాడ్ చేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు దీనిలో మనం వేగించుకున్న పల్లీలు కూడా వేసుకొని ఇలా కలుపుకొని ఇప్పుడు గరం మసాలాని మనం వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మసాలాలు ఏమి కూడా అవసరం లేదండి ఈ ఫ్రైకి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్లో ఈ వెల్లుల్లిపాయలు వేయడం వల్ల ఫ్రై అనేది మరీ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ ఇలా వేసుకొని ఇంకో నిమిషం పాటు మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా అయితే ఫ్రై అనేది రెడీ అయిపోయిందో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా ఛానల్ అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.